హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ITDA parvathipuram park అయితే వచ్చాం, మన్యం జిల్లా గురుగుబెల్లి మండలం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు రెండు అయితే చూపిస్తాను. ఐటీడీఏ పార్క్ ఒకటి, అలాగే thotapalli barrage కూడా రెండు అయితే మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
గైస్, మనం parvathipuramకి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. సీతంపేట, parvathipuram రెండు కూడా మన్యం జిల్లాల్లోకి చెందుతాయి ఫ్రెండ్స్.
ఈ రోడ్డు మధ్యలోనైతే పడిపోయింది పిల్ల, దెబ్బ ఏదో తగిలినట్టుగుంది, బాగా దెబ్బ తగిలింది. ఫ్రెండ్స్, అలాగే మనం పార్క్లో ఎంటర్ అవ్వగానే టికెట్ అయితే ఇక్కడ పెట్టారు. చూసారు కదా, ఐటీడీఏ పార్క్ అని రాసి ఉంది. ఈ పార్క్కి మనకి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ thotapalli barrage కూడా పక్కనేనండి. ఈ రెండు కూడా వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి friends.
Friends, starting entrance point అయితే ఇలా ఉంటుంది, మీకైతే కనిపిస్తుంది కదా, ఇది starting entrance point friends. Right సైడ్లో మనకి రోడ్డు ప్రక్కనే పార్కు, అలాగే thotapalli barrage parvathipuramకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. గైస్, మనం లోపలికైతే ఎంట్రీ అయిపోతున్నాం. పార్క్ ఎంట్రీ టికెట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకి పది రూపాయలు, అలాగే ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లలకి ఫ్రీగా పార్క్ ఎంట్రీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది నేను ఫస్ట్ చూడగానే కర్రతో చేసింది అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి చూస్తే సిమెంట్తోనైతే చాలా బాగా చేశారు. ఒకసారి అయితే మీరు చూడండి ఎంత బాగా అయితే డిజైన్ చేశారో. ఫ్రెండ్స్, ఎలా ఉందో మీకు కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి ఫ్రెండ్స్.
అలాగే పార్క్ తెరిచే సమయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వీక్లో ఎప్పుడు వచ్చినా పార్క్ అయితే ఓపెన్లో ఉంటుంది. parvathipuramకి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ITDA park Gurugubelli మండలం మన్యం జిల్లాకి చెందిన పార్క్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, అలాగే ఫ్యామిలీతో వస్తే పార్క్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఒకసారి ఈ పార్క్ని విజిట్ చేయండి వీక్లో ఎప్పుడైనా సరే. అలాగే ఐటీడీఏ పార్క్లో వాష్రూమ్స్, బాత్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అయితే పెట్టారు. అలాగే చుట్టుప్రక్కల అయితే మంచి డస్ట్బిన్స్ అయితే పెట్టారు. మీకైతే విజువల్స్లో అయితే కనిపిస్తుంది కదా, ప్రతి ఐటెం డస్ట్బిన్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
అలాగే ఈ పార్క్కి సంబంధించిన గిరిజన సంస్కృతి ప్రతిబింబించే విధంగా ఏర్పాటు అయితే చేశారు ఫ్రెండ్స్. వ్యవసాయకి సంబంధించే స్టాచ్యూని, అలాగే పిల్లలు బడికి పోవాలని, అలాగే వేట ఏ విధంగా చేయాలనే స్టాచ్యూని చాలా బాగా అయితే ఏర్పాటు చేశారు. మీకు ఈ విజువల్స్లో అయితే చూడండి ఫ్రెండ్స్.
రైట్ సైడ్ చూసుకుంటే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి అయితే పెద్ద పార్క్ అయితే ఉంది. మీకు ఆ రైట్ సైడ్ కూడా పార్క్ అయితే మొత్తం కనిపిస్తుంది కదా, ఇదేనండి ఆ పార్క్, చిన్నపిల్లల పార్కు. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటది ఫ్రెండ్స్. అలాగే parvathipuram ITDA park ఎదురుగా thotapalli barrage అయితే కనిపిస్తుంది కదా, మీకు ITDA park ఎదురుగా స్టెప్స్ అయితే ఉంటాయి. ఇదేనండి thotapalli barrage అంటే. మీకైతే వీడియోలో మొత్తం అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే కనిపిస్తుంది కదా, ఇదే thotapalli barrage ఫ్రెండ్స్. ఇక్కడైతే బోట్ షికారింగ్ గట్టా ఇక్కడ ఆపేశారు, ఎందుకంటే గుర్రపు డెక్కలు అయితే వచ్చేసాయి కాబట్టి ఇక్కడైతే బోట్ షికారింగ్ క్లోజ్ చేసి మనకి ఒక వన్ కిలోమీటర్ దూరంలో అయితే బోట్ షికారింగ్ అయితే అక్కడ వేశారు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేది మనం thotapalli barrage అండి. ఒకసారి చూడండి వాటర్ అయితే ఎలా వస్తుందో. వావ్, అక్కడ వాటర్ అయితే చాలా ఫాస్ట్ గా అయితే ఫ్లోటింగ్ వస్తుంది. ఇక్కడ కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. అక్కడ మిడిల్లోనైతే గేట్ లోనైతే చూడండి వాటర్ అయితే ఎంత ఫాస్ట్ గా అయితే వస్తుందో. అలాగే ఈ కొత్తపల్లి బ్యారేజ్ చూడడానికి అయితే చాలా మంది అయితే వస్తున్నారు. పైనుంచి కూడా స్టెప్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూడండి, స్టెప్స్ అయితే చాలా మంది దిగుతున్నారు. ఇక్కడైతే విజిట్ చేస్తున్నారు ఈ కొత్తపల్లి రిజర్వాయర్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు, మనం ఇలా దిగుతున్నాం. అంటే దగ్గర నుంచి చూడడానికి అయితే అవుతుంది అనేసి మళ్ళీ ఇంక ఇలా దిగుతున్నాం. ఒకసారి వాటర్ అయితే చూడండి ఎలా పడుతుంది.
ఫ్రెండ్స్ ఏంటంటే మొత్తానికైతే మనం అనుకున్నది రీచ్ అయిపోయాం కాబట్టి ఇక్కడ వే బ్రిడ్జ్ లా అయితే ఉంది. సో అటు ఇటు వస్తే వాటర్ మాత్రం చాలా ఫాస్ట్గా అయితే ఫ్లోటింగ్ అయితే వస్తుంది. మీకు అక్కడైతే రెయిన్బోలో అయితే వాటర్ అయితే కనిపిస్తుంది పడేటప్పుడు కూడా. అది కూడా మీకు ఈ విజువల్స్ లో కూడా మీరైతే చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు సరిగ్గా గమనించినట్లయితే మీకు రెయిన్బో టైప్ లో అయితే కనిపిస్తుంది. సరిగ్గా అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాలా వాటర్ అయితే ఫోర్స్ గా వచ్చేస్తుంది. మనం దగ్గరలో ఉన్నాం. మీకైతే ఒకసారి చూడండి విజువల్స్ లో అయితే ఎలా కనిపిస్తుంది. వీడియోలో కూడా చాలా అయితే బాగా కనిపిస్తుంది. నాకైతే కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి ఇక్కడైతే చూస్తుంటే. ఇంతకు ముందు ఇక్కడ బోట్ షికారులు గట్ట అయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ గుర్రపు డెక్కలు వచ్చేసడం వల్ల ఇక్కడ ఆపేశారు. ఫ్రెండ్స్ parvathipuram మన్యం జిల్లా గురుగుబెల్లి మండలానికి చెందిన ITDA tribal park అలాగే thotapalli barrage కూడా ఈ వీడియోలో చూశారు కదా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికైనా రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనైతే కంప్లీట్ చేస్తాను. మరొక వ్లాగ్ లో మీ ముందుకైతే వస్తాను. అంతే గైస్, ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. Bye friends.